యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నారు కదా. ఈ మంచి ఉదయాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నారా? అలాగే మరి ప్రతి ఉదయం దేవుని వాగ్దానాలు మీరు విని దీవించబడుతున్నారు కదా. మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. మరి ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం చేత మనల్ని బలపరచాలని ప్రశస్తమైన వాగ్దానాన్ని మన కొరకు ప్రభు తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. Praise the Lord, hallelujah. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు నాన్న. ఆయన అంటున్నారు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీకు కృప చూపుతున్నానని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ పిల్లలారా, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ కదా. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న మరి నీ జీవితంలో ఒకవేళ భర్త ప్రేమ పొందుకోలేక, అలాగే భార్య ప్రేమ పొందుకోలేక, అలాగే బిడ్డల ప్రేమ పొందుకోలేక, తల్లిదండ్రుల ప్రేమ పొందుకోలేక, బంధువుల ప్రేమ పొందుకోలేక ఒకవేళ బాధతో వేదనతో ఉన్నావా? ఎవరు నన్ను ప్రేమించట్లేదని బాధపడుతున్నావా? ఎవరి ప్రేమకు నేను నోచుకోలేదయ్యా అని బాధపడుతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఆయన అంటున్నారు, ఎవరు నిన్ను ప్రేమించినా ఎవరు నిన్ను ప్రేమించకపోయినా బిడ్డ నిన్ను నేను ప్రేమిస్తున్నానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు నాన్న. ప్రియ బిడ్డ, మనుషుల ప్రేమ కొంచెం కాలమే ఉంటుంది కదా. మనుషుల ప్రేమ ఆయా సమయాలను బట్టి మారిపోతూ ఉంటుంది కదా. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. కొన్ని రోజులుండి కొన్ని మరి సంవత్సరాలుండి వెళ్ళిపోయే ప్రేమ కాదది.
దేవుని ప్రేమ శాశ్వత కాలమైన ప్రేమ. చూడండి, బంధువుల ప్రేమ కావచ్చు, స్నేహితుల ప్రేమ కావచ్చు, భర్త ప్రేమ కావచ్చు, భార్య ప్రేమ కావచ్చు, బిడ్డల ప్రేమ కావచ్చు, తల్లిదండ్రుల ప్రేమ కావచ్చు. ఈ ప్రేమలన్నీ, ఈ ప్రేమల్లో మార్పు వచ్చేస్తుంది. ఆయా పరిస్థితులను బట్టి ప్రేమల్లో మార్పు మనం చూస్తూ ఉంటాం. అవి స్థిరంగా ఉండేవి కానే కావు ఈ లోక ప్రేమలు కదా. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎల్లకాలం మనతో ఉండే ప్రేమ. పరిస్థితులు ప్రతికూలమైనా కూడా, మరి ఎన్నో ఇబ్బందులు మన జీవితాల్లో వచ్చినా కూడా, మరి ఎన్నో భయంకరమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్న సమయంలో కూడా ఆయన ప్రేమ నిన్ను విడిచిపోనే పోదు. ఆయన ప్రేమ శాశ్వతమైంది. ఆయన ప్రేమకు మనం దూరం అవ్వచ్చు, కానీ ఆయన మనల్ని విడిచే దేవుడు కాదు, మరిచే దేవుడు కాదు. అందుకే అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీకు కృప చూపుతున్నానని. అవునండి, ఆయన విడువని ఎడబాయని దేవుడు కదా. మనం ఆయన్ను విడిచి వెళ్ళిపోతుంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో. అయినా కూడా ఆయన ప్రేమ కలిగిన దేవుడు గనుక, ఆయన ప్రేమ శాశ్వతమైంది గనుక మనం దూరమై వెళ్ళిపోతున్నా ఆయన మనల్ని విడువక ఎడబాయక మన వెన్నంటూ ఉండి మనతో నడిచే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియపిల్లలారా, ఈ ఉదయకాలం ఒకవేళ ఎటువంటి మనుషుల ప్రేమ నాకు దక్కట్లేదండి, ఎవరు నన్ను ప్రేమించట్లేదండి, నా భర్తే నన్ను ప్రేమించట్లా, నా భార్య నన్ను ప్రేమించట్లే, నా బిడ్డలు నన్ను ప్రేమించట్లా, అలాగే నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించట్లేదని బాధపడుతూ కృంగిపోతున్నావా? ఏంటయ్యా నా జీవితం, ఎవ్వరి ప్రేమకు నోచుకోలేకపోతున్నానని బాధపడుతున్నావా నాన్న? ఈ ఉదయకాలం అందుకే దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నారు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను బిడ్డ అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఎవరు నిన్ను ప్రేమించకపోయినా దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు అయినాడు. ఒకప్పుడు ఎంతో ప్రేమించారు కదా నీ బంధువులు, నీ దగ్గర ఆస్తి ఉన్నప్పుడు, అంతస్తులు ఉన్నప్పుడు, నీ దగ్గర అందం ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, మరి నీకున్న బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, రక్త సంబంధికులే కావచ్చు, నీ భర్తే కావచ్చు, నీ భార్యే కావచ్చు, నీ బిడ్డలే కావచ్చు, నీ తల్లిదండ్రులే కావచ్చు, అందరూ ప్రేమించారు. కానీ ఈరోజు నీ దగ్గర ఏమి లేకపోయేసరికి అన్నీ నువ్వు కోల్పోయినప్పుడు అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయారా? ఈరోజు ఎవ్వరు నీ దగ్గరికి రావట్లేదా? కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నాన్న, బాధతో ఉన్నావు కదా, వేదనతో ఉన్నావు కదా, ఎవ్వరు నన్ను ప్రేమించట్లేదయ్యా, ఇప్పుడు అన్నీ కోల్పోయానని, అందరూ నాకు దూరం అయిపోయారయ్యా అని బాధపడుతున్నావు కదా. దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. నాన్న, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను బిడ్డ, విడువక నీకు కృప చూపుతున్నానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఇంకా కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నాన్న. ఆయన ప్రేమను తెలుసుకో.
ఆయన నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకో. ఈ వాగ్దానాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకుని, దేవా ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు thanks యేసయ్యా అని దేవునికి thanks చెప్తావా? మరి దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని గనుక నేను విడువక కృప చూపుతాను నీకని ప్రభా వాగ్దానం ఇచ్చి ఉన్న దేవుడు అయ్యా. నాయనా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. అవును తండ్రి, నాయనా ప్రభా, నాయనా, ఈ లోకంలో ఎన్నో ప్రేమలున్నాయి తండ్రి. అయ్యా, ఈ లోక ప్రేమలు, బంధువుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, రక్త సంబంధికుల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, భార్య ప్రేమ, భర్త ప్రేమ, ఇవన్నీ కూడా నమ్మకమైనవి కావయ్యా, శాశ్వత కాలం ఉండేవి కావయ్యా. నాయనా, ఈ ప్రేమల్లో మార్పు వచ్చేస్తుంది తండ్రి. ఈ ప్రేమలో స్థిరత్వం ఉండదు ప్రభువా. పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటుంది ఈ ప్రేమ. కానీ నాయన, నీ ప్రేమ మాత్రమే స్థిరంగా ఉండేది ప్రభా. అయ్యా, శాశ్వత కాలం ఉండేది నాయన. అయ్యా, అటువంటి ప్రేమ, శాశ్వత కాలమైన ప్రేమతో మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నందుకు నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు నాయనా, ఈ లోకంలో ఎవరి ప్రేమ నోచుకోని స్థితిలో అయ్యా కృంగిపోయి వేదనతో ఉన్నారేమో అయ్యా, అందరితో ఈరోజు ఈ ఉదయకాలంలో మాట్లాడుతూ వచ్చావు, ఈ వాగ్దానం ఇచ్చావు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పావు కదా అయ్యా. అయ్యా, వారందరినీ ఈ వాగ్దానము ద్వారా మీరు బలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా, ప్రతి ఒక్కరి జీవితాన్ని ఆశీర్వదించండి ప్రభా. అయ్యా నా తండ్రి, బలహీనులను బలపరచండి అయ్యా, రోగులకు స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. కృంగిపోయిన స్థితిలో ఎవరైనా ఉంటే వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నామయ్యా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి ప్రభా. భార్య భర్తల మధ్య అయ్యా భేదాలు ఏమైనా ఉంటే తొలగించి సమాధానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసులు ఎవరైనా ఉంటే వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. నేను అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్నా ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యాలు జరిగించండి. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలతో వారిని నడపమని ప్రార్థిస్తున్నాం అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి అయ్యా నన్ను నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.